దేవుని నామమునకు స్తోత్రములు. మన ధ్యాన వచనము ఎస్తేరు గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము చదువుకుందాము. రాజు రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను? నీ మనవి ఏమిటి? రాజ్యంలో సగము మట్టుకు నీకు అనుగ్రహించెదనని ఆమెతో చెప్పగా. ఈ మాటలు మనకు చూస్తే ఎంతో సంతోషం, ఎంతో ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఒక గొప్ప ఆఫర్ అనేది ఎస్తేరుకు రాజు ఇస్తున్నాడు. అది ఎలా ఉంది అంటే, ఉదాహరణకి ఒక బ్లాంక్ చెక్ను చేతికిస్తే సైన్ చేసి దానిపైన మనం ఎంత అమౌంట్ అయినా వేసుకోవచ్చు. Freedom to write any numbers. అంటే అంత గొప్ప ఆఫర్ అనేది ఇక్కడ ఎస్తేరుకి ఇవ్వబడింది. నీ మనవి ఏమిటి? రాజ్యంలో సగం మట్టు కూడా నీకు ఇవ్వబడుతుంది అనేటువంటి వాగ్దానం ఇక్కడ దొరికింది. ఆయన మాదీయ పారసీక రాజు అన్న మాట తప్పనటువంటి వారు. ఆయన ఏదో సీక్రెట్గా ఇచ్చినటువంటి మాట కూడా ఇది కాదు. అది అందరి ముందు, తన చుట్టూ చాలా మంది పరివారం ఉన్నారు, రాజ పరివారం, వారందరి ముందు పబ్లిక్గా ఇచ్చినటువంటి మాట. కానీ ఈ మాటకు ముందు ఎస్తేరు యొక్క పరిస్థితిని, ఆమె యొక్క మానసిక స్థితిని కూడా మనము చూసినట్లయితే ఆమె ఎంతో సిద్ధపాటు మరి కలిగి ఉన్నది. 3 రోజుల ఉపవాస దీక్ష చేసింది. రాజు యొద్దకు రావడానికి తను ఎంతగానో మరి తన్ను తాను సిద్ధపరచుకున్నది. మంచి వస్త్రాలు ధరించి తన్ను అలంకరించుకొని రాజు ఎదుటికి వచ్చి నిలబడింది. ఎందుకంటే ఆ నిలబడడంలో కూడా ఆమెలో ఎంతో భయము, ఎంతో వణుకు ఉండి ఉంటది. ఎందుకంటే రాజు ఆమెను ఇన్వైట్ చేయలేదు రమ్మని. కానీ తనకు తానుగా తన ప్రజల పక్షాన మరి ఆమె నిలబడడానికి వెళ్ళింది. తన ప్రజల పక్షాన విన్నవించటానికి, తన ప్రజలను కాపాడుకోవటానికి ఒక దీక్షతో, ఒక గురితో రాజు ఎదుటికి వెళ్ళింది. పిలువబడక మునిపే వెళ్ళింది కాబట్టి మరి అక్కడ తనకు ప్రాణాపాయ పరిస్థితి కూడా ఆమెకు కలిగి ఉన్నది. ఒకవేళ గనక రాజు ఆమె మీద ఉగ్రత చూపితే మరి ఆమెకి ఇంకా ప్రాణం పోయేటువంటి ప్రమాదం ఉన్నది. కానీ దేవుడు గొప్ప అనుగ్రహం ఎస్తేరుకు చూపించాడు. తన యొక్క ప్రార్థన ఆలకించాడు.
తన యొక్క మనవిని దేవుడు ఆలకించాడు, ఎంతో దయను చూపించాడు, అనుగ్రహాన్ని అనుగ్రహించాడు. ఇక్కడ ఎప్పుడైతే రాజ సన్నిధికి వెళ్ళిందో ఎస్తేరు సిద్ధపడి, రాజు వెంటనే తన చేతిలో ఉన్న దండమును ఆమె వైపు చూపాడు. ఆ విధంగా కనుక చూపకపోతే రాణి అయిన ఎస్తేరుకు ఇంకా ప్రాణాపాయం. ఎప్పుడైతే ఆ దండమును తన వైపు చూపాడో ఆ దండము దయకు కృపకు సాదృశ్యంగా ఉంది. దయా కృప అనేటువంటి ఆ దండమును ఆమె వైపు చూపగానే రాజు అనుగ్రహించినటువంటి ఆ దయా కృప అనే దండమును ఆమె అంగీకరించింది. అనగా దాన్ని ముట్టుకున్నది, స్వీకరించింది. వెంటనే రాజు, మరి నీకేం కావాలి, నీ మనవి ఏమిటి, అది నేను సగం రాజ్యమైనా నీకు ఇస్తా అని ఈ మాటలు రెండుసార్లు ఈ అధ్యాయంలో మనం చూడగలము. మనమైతే ఎగిరి గంతేసి వెంటనే చెప్పేస్తాం మనకేం కావాలో, మనకేమేం కావాలో పెద్ద లిస్టే ఇస్తాం. ఎందుకంటే రాజు అడుగుతున్నది అక్కడ ఎవరో సామాన్య మానవుడు కాదు, ఏదో ఉద్యోగి కాదు, ఒక దేశాన్ని ఏలుతున్నటువంటి రాజు. మనమైతే పెద్ద లిస్ట్ ఇచ్చేస్తాం, ఇది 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 అని. వెంటనే అక్కడ ఉన్నటువంటి మరి ఆపర్చునిటీస్ అన్నిటి కూడా వాడేసుకుంటాం. కానీ ఎస్తేరు ఎంతో జ్ఞానంతో ఇక్కడ ప్రవర్తించింది. ఒకవైపు ఆమెలో భయం ఉండొచ్చు, వెంటనే ఎలా చెప్పాలి అని, ఒకవైపు వణుకు ఉండొచ్చు, కానీ ఇంకొక వైపు జ్ఞానంతో కూడా ఆమె ప్రవర్తించింది. దేవుని యొక్క జ్ఞానంతో ఆమె ముందుకెళ్ళింది. మన జీవితాలలో కూడా మనం ఆలోచన చేసినట్లయితే ఎస్తేరు వెళ్ళినటువంటి పరిస్థితి అది మామూలు పరిస్థితి కాదు, అనిశ్చితమైన పరిస్థితి, సంక్లిష్టమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నది. ఒకవైపు తన ప్రజలను చంపాలనేటువంటి హామాను యొక్క కుట్ర అక్కడ మరి తేదీ నిర్ణయించబడింది. ఇంకొక వైపు రాజు తనను పిలవలేదు. మరి ఇంకొక వైపు ఆమె ఎంతో తెగింపుతో రాజసన్నిధికి వెళ్ళింది. ఇంకొక వైపు మోర్దెకై నువ్వు వెళ్ళాలి, ఖచ్చితంగా రాజుతో మాట్లాడాలని ఆయన యొక్క ఫోర్స్. మరి ఇన్ని అనిశ్చితమైనటువంటి పరిస్థితులలో ఆమె మరి వాడినటువంటి ఆయుధం ఏంటి అంటే ఉపవాస ప్రార్థన. దేవుని సన్నిధిలో గోజాడింది, ప్రార్థించింది, ఎంతో ధైర్యం ప్రదర్శించింది. లోపల ఎంతో వణుకు భయం ఉండొచ్చు, కానీ ధైర్యము, చనిపోతే చనిపోతా అనేటువంటి ఒక తెగింపు తన ప్రజల కొరకు.
ఆ రీతిగా మరి రాజు సన్నిధికి వెళ్ళింది. దేవుడి యొక్క అనుగ్రహమును పొందుకున్నది. దేవుడు తెరచాటున ఉండి అక్కడ కార్యం జరిగించాడు. రాజు మనస్సును మార్చుట ద్వారా, రాజు ఎస్తేరు పైన దయ చూపుట ద్వారా దేవుడు అక్కడ తన అనుగ్రహమును ఆ అనిశ్చిత పరిస్థితులలో ఎస్తేరుకు దయచేశాడు. మన యొక్క జీవితాలలో కూడా మరి మనల్ని కాపాడడానికి ఇక్కడ ఎస్తేరు తన ప్రజల పక్షాన్ని నిలబడినట్టుగా మన పక్షాన నశించిపోతున్న మన కొరకు యేసు ప్రభువుల వారి లోకానికి వచ్చి ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన చిందించిన రక్తం ద్వారా, ఆయన పొందిన మరణ పునరుత్థానముల ద్వారా మనకు రక్షణ ఉచితంగా ఆయన అనుగ్రహించారు. అంతగా యేసయ్య మనల్ని ప్రేమిస్తున్నారు. కాబట్టి ఆయన అనుగ్రహించే ఆ రక్షణను మనం స్వీకరించుదాము. ఆ దండం ఏ రీతిగా అయితే రాజు ఎస్తేరు వైపు చాచాడు, యేసు ప్రభువుల వారు కూడా తన రక్షణను మన వైపు ఆయన అనుగ్రహిస్తున్నారు. సో మనము ఎస్తేరు ఏ రీతిగా దండమును ముట్టుకున్నదో మనం కూడా యేసు క్రీస్తుల వారు అనుగ్రహించేటువంటి ఆ రక్షణను మనము స్వీకరించాలి. ఆయన బిడ్డలుగా మనము మారిపోవాలి. మన జీవితాలలో ఎస్తేరుకు దొరికినటువంటి, ఆమెకు సగము రాజ్యమే ఇస్తానన్నాడు రాజు, కానీ మనకైతే యేసయ్య నిత్య రాజ్య వారసత్వాన్ని ఇస్తున్నారు. మరి ఆయనతో పాటు మనం కూడా ఆ యొక్క నిత్య రాజ్యంలో నిరంతరం మనము జీవిస్తాము. ఇంతటి గొప్ప వాగ్దానం మనకు యేసయ్య అనుగ్రహిస్తున్నారు. ప్రియమైనటువంటి వారలారా, ఈ ఉదయకాల సమయంలో యేసయ్య నిన్ను నన్ను అందరినీ ఆయన ప్రేమిస్తున్నారు. మన అందరి కొరకు ఆయన ప్రాణాలు అర్పించారు. మనందరి కొరకు రక్షణను ఉచితంగా అనుగ్రహిస్తున్నారు. నిత్యరాజ్య వారసత్వాన్ని మనకి ఇస్తున్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయనను మనము మరి అంగీకరించుదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఎస్తేరుకు తోడైన గొప్ప దేవ, ఎస్తేరు పట్ల నీ యొక్క అనుగ్రహమును చూపిన దేవ, అనిశ్చిత పరిస్థితుల్లో అభయం ఇచ్చినటువంటి దేవానికి వందనాలు. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో ఎంతమంది క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నారు, అనిశ్చిత పరిస్థితుల్లో ప్రయాణం చేస్తున్నారు, వారందరికీ మీరు తోడుగా ఉండి నిశ్చయతను అభయమును అనుగ్రహించమని, నేనున్నాననేటువంటి ధైర్యం వారికి దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.